Hello friends, welcome back to our channel. So ఇప్పుడు మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి సంక్రాంతికి ఎగ్జిబిషన్ పడుతుంది. సో దీనికి మరో పేరు గడ్డ జాతర అని కూడా పిలుస్తారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఊర్లో వాళ్ళు గడ్డ జాతర అని పిలుస్తారు, ఎగ్జిబిషన్ అని ఎవరు పిలవరు. ఇక్కడ అందరూ గడ్డ జాతర అని పిలుస్తారు. చాలా ఫేమస్ ఇక్కడ, ప్రతి సంక్రాంతికి పడుతుంది. సో మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. ఇది వన్ మంత్ ఉంటుంది జాతర. సో మేము ఇప్పుడు బయలుదేరాము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్, మేము ఎంట్ర ఎగ్జిబిషన్ ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. సో ఈ ఎగ్జిబిషన్లో చాలా దుమ్ము, చాలా డస్ట్ ఉంటుంది. సో అందుకే మేము మాస్క్ పెట్టుకున్నాము, ఎందుకంటే అందరూ వస్తారు కదా. సో ఇక్కడంతా మట్టి ఉంటుంది, ఆ మట్టితో అంతా డస్ట్ అంతా ఫామ్ అవుతుంది. సో అందుకే మేము అందరం మాస్క్ పెట్టుకున్నాము. సో ఇక్కడ చూడండి ట్రైన్, మా పిల్లలు ఇది చూసి ఎక్కుదాం ఎక్కుదాం అన్నారు. సో మేము ఎక్కినాం కూడా ట్రైన్. చూడండి అక్కడ కింద టికెట్ ఇస్తారు. సో టికెట్ తీసుకొని ఇప్పుడు ట్రైన్లోకి ఎక్కుతున్నాం మేము. ఇది అదే ట్రైన్ ఎక్కుతున్నాము చూడండి.
ఏ ఇక్కడ దూరం
సో ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తిప్పుతారు. చాలా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ అనన్య ఎక్కడానికి భయపడింది, ఏడ్చింది కూడా, వద్దు భయంగా ఉంది అని. కానీ చెప్పాం మేము, ఏం కాదు మేము ఉంటాం పక్కనే అని చెప్పేసి ఎక్కిపిచ్చేసాము. సో ఎక్కింది. ఇక్కడ తిరుగుతుంటే చాలా ఎంజాయ్ చేశారు ఇద్దరు పిల్లలు కూడా. అండ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తింపారు ఇలా, బాగుంది ఇక్కడ. ఇది ప్రైస్ వచ్చేసి each one hundred rupees. So మేము నలుగురం వెళ్ళాము. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది కూడా.
అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇది ల్యాడర్ అండ్ స్లైడ్ లాగా ఉంది. సో ఇది పిల్లలకి ఎక్కుతామంటే ఎక్కిపించేసాము. కానీ అనన్య చూడండి, ఫస్ట్ తనకి ఎక్కనికి రాలేదు, చాలా భయపడింది. అండ్ అసలు తను మొత్తం మీది దాకా ఎక్కలేకపోయింది, జారి కింద పడిపోయింది. సో ఏడ్చేసింది. మేము చెప్పాం మెల్లగా దాని మీదకి వెళ్ళి ఎక్కేసి వస్తుంది, అక్క అక్క సహాయం తీసుకో అని చెప్పేసాము. సో అలానే మెల్లగా ఎక్కేసింది. ఇప్పుడు మాత్రం ఎక్కింది. ఎక్కిన తర్వాత ఇక తన ఆనందానికి హద్దులే లేవు. చాలా బాగా ఎక్కి కూడా జారింది కూడా. సో ఇక తనకు అలవాటు అయిపోయింది కదా, ఇక చాలా స్పీడ్ స్పీడ్గా ఎక్కడం జారడమే చేసింది. ఆ తర్వాత మేము అక్కడి నుండి వచ్చేసి ఇక అంతా షాపింగ్ ఏరియాలోకి వచ్చేసాము. షాపింగ్ ఏరియాలో ఇక్కడ ఇవన్నీ బౌల్స్, అన్నీ గ్లాస్ బౌల్స్ అన్నీ చూసేసాము. కానీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే మెయింటైన్ చేయడం చాలా కష్టం ఇలాంటి గ్లాస్ బౌల్స్. అందులో పిల్లలు ఉన్న ఇంట్లో చాలా కష్టం, వీళ్ళు చీటికి మాటికి పడేస్తారు కదా, సో అవి విరిగిపోతాయని మేమేం తీసుకోలేదు. సో పిల్లలు ఈ కార్ ఎక్కుతామంటే ఇది కూడా ఎక్కిచ్చేసాము. ఇందులో పిల్లలు తిరుగుతూ ఉన్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. తిరుగుతూనే ఉంది కాసేపు. ఆ తర్వాత నేను ఇక్కడ షాపింగ్ ఏరియాకి వచ్చేసి ఇక్కడ జుమ్కాస్ ఇవన్నీ చూస్తున్నాను. సో పిల్లలకు నేను ఇక్కడ జస్ట్ జుమ్కాస్ అవి తీసుకున్నాను. ఇక్కడ చూడండి అనన్య ఎలా డ్యాన్స్ చేస్తుందో, అందరి మిడిల్లోనే అందరి మధ్యలో ఎలా డ్యాన్స్ చేస్తుందో. ఇక్కడ నేను కొన్ని జుమ్కాస్ తీసుకున్నాను అండ్ పిల్లలకు కొన్ని హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవి తీసుకున్నాను, క్లిప్స్ తీసుకొని. ఇక్కడ నేను ఇది ఉంటుంది, అది ఫిఫ్టీ రూపీస్కి టెన్ రింగ్స్ ఇస్తారు. సో అది నేను ట్రై చేశాను. ఇది ప్రతి ఎగ్జిబిషన్లో నేను ఇది ట్రై చేస్తూనే ఉంటాను, కానీ ఒక్కటి కూడా పడదు నాకు. అదేంటో ఏమో అసలు వాళ్ళ మహిమనో వాళ్ళు ఏమన్నా మాయ చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ నాకు ఒక్క రింగ్ కూడా ఇంతవరకు పడలేదు. సో ఇక్కడ ఫ్లవర్స్ షాప్కి వచ్చేసాము, బొకే ఫ్లవర్ బొకే షాప్స్కి. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి, అట్రాక్టివ్గా అనిపించాయి, కానీ ఒక్కటి కూడా తీసుకోలేకపోయాను, ఎందుకంటే మాకు పెట్టడానికి కొంచెం ప్లేస్ ఎక్కువ లేదు. సో అందుకని ఎక్కువ తీసుకోలేదు. అండ్ ఇక చాలా అలసిపోయాము. ఇక చెరుకు జ్యూస్ తాగడానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో. అనన్య చూడండి గన్నుతో ఇలా చేస్తున్నట్టు ఎలా చేస్తుంది. అండ్ ఇక్కడ చెరుకు జ్యూస్ తాగు చాలా టైర్డ్ అయిపోయాం మెయిన్గా చెప్పాలంటే. సో అందుకని కాస్త చెరుకు జ్యూస్ తాగుతా అంటే ఇక్కడికి తీసుకొచ్చాము. సో రెండే రెండు తీసుకున్నాము. ఇందులోనే అనన్య, నేను, సహస్ర తాగాము. అనిల్ కూడా తాగాడు కొద్దిగా. సో ఇక్కడ కాసేపు తాగి ఇక్కడ మేము పిల్లలు గన్తో షూట్ చేస్తా అంటే ఇక్కడికి తీసుకొచ్చాము. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరు, ఫస్ట్ అనన్యనే చేస్తా అన్నది షూట్, కానీ అనన్య అస్సలు చేయలేకపోయింది. అది చాలా బరువు ఉంది మెయిన్ గన్, సో అందుకే పట్టుకోలేకపోయింది తను. నేను చేయను వద్దు అన్నది. సో సహస్ర ట్రై చేస్తుంది ఇది బెలూన్స్ అన్నీ షూట్ చేయడం. సో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి టెన్ బుల్లెట్స్ ఏమో ఇస్తారు. సో అది సహస్ర ట్రై చేసింది. సో తను దాదాపు సహస్ర బాగానే బెలూన్స్ షూట్ చేసింది. తర్వాత నేను షూట్ చేశాను. నేను ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి నేను కూడా షూట్ చేశాను. సో ఇది కూడా చాలా ఫన్గా అనిపించింది మెయిన్గా. సో ఇక్కడ కూడా చాలా షూట్ చేసాం. అనన్యకి లాస్ట్లో టూ బుల్లెట్స్ ఇచ్చి షూట్ చేయమంటే అస్సలు చేయలేదు, వద్దు వద్దు అన్నది. ఆ తర్వాత పిల్లలు ఇలా హార్స్ రైడ్ చేస్తా అంటే కాసేపు ఇలా హార్స్ రైడ్ చేపించాము. చేపించిన తర్వాత ఇక మేము ఇక్కడ fish tunnel fish tunnel under under water fish టనల్లో దీని లోపల అన్ని ఫిష్ ఉంటాయి. సో అక్కడికి వెళ్దామని డిసైడ్ అయినాం. ఇక్కడ ప్రైస్ వచ్చేసి each one hundred rupees. So మా ఫోర్ మెంబర్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయింది. సో మేము ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయాము. సో ఈ ఇది మెయిన్గా ఇది బయట అంతా డస్ట్ ఉంటుంది కదా, ఇక్కడ లోపల మెయిన్గా ఎలా అంటే అండర్ వాటర్ ఫిష్ టనల్లో మొత్తం మ్యాట్స్ ఉంటాయి. సో ఎలాంటి డస్ట్ ఏమీ ఉండదు. సో అందుకే ఇది తీసుకున్నాము. లోపల కూడా అన్ని షాపింగ్ ఏరియా అంతా బాగుంటుంది. సో అందుకే తీసుకున్నాము. తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ different types of fishes, exotic fishes, hundred types of exotic fishes ఉన్నాయి, క్రాబ్స్ ఉన్నాయి, ఆక్టోపస్లు ఉన్నాయి. సో ఇది మెయిన్గా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకి ఫిష్ అన్నీ కనిపిస్తాయి. సో ఇలా చూడండి, ఫిషెస్ అన్నీ, ఆల్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ చాలా బాగున్నాయి ఫిషెస్. సో ఇక్కడ క్రాబ్స్ కూడా ఉన్నాయి అండ్ ఆక్టోపస్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఇందులో. అండ్ ఇక్కడ మొత్తం ఈ ఫిష్ మొత్తం దాటిన తర్వాత మనకు shopping area and giant wheel ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి. ఇందులో కూడా ఇది హండ్రెడ్ రూపీస్ మొత్తం, ఇది అందులోనే అన్నీ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. సో ఇక్కడ కొంచెం బెటర్, ఎందుకంటే ఇక్కడ బెటర్ ఎందుకంటే ఇక్కడ డస్ట్ ఏమీ ఉండదు, కింద అన్ని మ్యాట్స్ ఉంటాయి కాబట్టి. సో ఇందులో చాలా బెటర్. బయట మాత్రం చాలా డస్ట్ ఉంటుంది. సో అందుకనే మేము ఇందులోకి ఎంటర్ అయిపోయి ఇక్కడ మొత్తం అన్ని షాపింగ్ ఏరియాస్ కానీ అన్నీ చూసేసాము. సో అందుకే లాస్ట్లో ఇందులోకి వచ్చేసాం మేము. ఇక్కడ మాత్రం చాలా ఫిషెస్ చాలా బాగుండే అండ్ ఇక్కడ పిల్లలు కూడా ఎంజాయ్ చాలా బాగా చేశారు.
ఇదంతా ఫిష్ అంతా, ఇది టనల్ టనల్ టైప్. సో ఈ టనల్లో మీద సైడ్స్కి మొత్తం అన్ని ఫిషెసే, కానీ చాలా వర్క్ చాలా బాగా చేశారు. ఆ తర్వాత మేము ఇక ఇక్కడ మొత్తం ఫిష్ అంతా దాటుకొని ఇక్కడికి వచ్చేసరికి అంతా ఇది షాపింగ్ ఏరియా కనిపిస్తుంది. సో ఇక్కడ షాపింగ్ ఏరియాలో ఇక్కడ లోపల వుడెన్ని అన్నీ ఉన్నాయి. Wooden watches, wooden rolling pins కానీ అన్నీ ఉన్నాయి. వుడెన్ వాచెస్, వుడెన్ బొకేస్ కూడా ఈవెన్. సో ఇక్కడ అన్నీ చూసాం కానీ ఏం తీసుకోలేకపోయాను. ఇక్కడ కూడా ఏం తీసుకోలేదు మేము, కానీ చాలా చాలా బాగుండే అన్నీ. బ్యాంగిల్ స్టాండ్ కూడా బాగుండే. అండ్ ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ ఏంటి మురుకులు, చెకోడీలు అండ్ అదేంటి శంకరపాయలు అన్నీ ఉండే. సో ఇవన్నీ గోధుమ పిండితో చేసినదంట శంకరపాయలు. తను ట్రై చేయమని కూడా కొన్ని ఇచ్చాడు మాకు. సో తిని మేము చాలా బాగున్నాయి అనుకున్నాము. సో అందుకే ఇక్కడ మేము శంకరపాయలు ఒకటి తీసుకున్నాము. ఇక మిగతా ఏం తీసుకోలేదు, ఎందుకంటే మేము మొత్తం జంక్ ఫుడ్ బంద్ చేసాం కాబట్టి మిగతా ఏం తీసుకోలేదు. జస్ట్ ఒక శంకరపాయలు తీసుకున్నాము. ఆ తర్వాత పిల్లలు ఇక్కడ స్వింగ్ ఆడతామంటే ఇక్కడ ఇది కూడా ఆ లోపలనే ఫిష్ టనల్ లోపల కింద చూడండి అవన్నీ మ్యాట్స్ అలా వేశారు కాబట్టి ఏం డస్ట్ లేదు. సో ఇక్కడ పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారని ఇది ఆడతాం ఆడతామంటే ఇక్కడ ఎక్కిపించాము. అండ్ ఇక్కడ కూడా చాలా బాగుండే. అండ్ ఇదంతా ఎక్కిన తర్వాత ఇక్కడ మెయిన్గా దోశ, ఊతప్పం ఫేమస్ ఉండే ఇందులో. సో ఇది చాలా బాగుండే టేస్ట్. ఇది ట్రై చేసాం మేము. ఊతప్పం తీసుకున్నాము, ఒక దోశ తీసుకున్నాము. పిల్లలు ఏమో దోశ తిన్నారు, సహస్ర ఏమో ఊతప్పం తిన్నది. చాలా బాగుంది ఇక్కడ. సో ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉండే. సో ఆ తర్వాత ఇది ఎక్కుదాం అనుకున్నాము నేను మా ఆయన, కానీ పిల్లలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళకి ఎక్కడ వదిలేసి ఎక్కడికి వస్తుందని మేము ఇది ఎక్కలేకపోయాము. కానీ చాలా బాగుంది ఇది. ఇది ఈసారి కొత్తగా పెట్టారు ఎగ్జిబిషన్లో. కానీ ఇది ఎక్కుదాం అనుకున్నాం కానీ పిల్లలు ఉండేసరికి ఎక్కలేకపోయాము. కానీ బాగుండే ఇది. ఒకసారి తను ఏం చేస్తున్నాడంటే మీదికి ఆపేస్తున్నాడు, అంటే ఇది ఒకసారి ఆపేసి కింద వాళ్ళకి కింద, మీద వాళ్ళకి మీద అలా పెట్టేస్తున్నాడు. బాగుండే ఇది కూడా, గెయింట్ వీల్ లాగానే, కానీ రెండే ఉండే, కానీ ఇది కూడా బాగుండే. సో కానీ ఎక్కలేకపోయాము. ఆ తర్వాత అన్నీ ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఏది ఎక్కలేకపోయాం పిల్లలు ఉండడం వలన. సో ఇది ఇది మెయిన్గా ఇది బాగుండే. ఇది ఎలా అంటే ఇది చాలా స్పీడ్గా తిరుగుతుంది. స్పీడ్గా తిరిగేసి మిడిల్లో ఆపేసి ఇలా మజాక్ అంటే ఫన్ చేస్తుంది అన్నట్టు, కిందికి మీదికి కిందికి మీదికి చేసేసి ఆ తర్వాత ఒక్కసారే రివర్స్ చేస్తాడు. మెల్లగా రివర్స్ చేసేసి ఒక్కసారి స్పీడ్గా తిప్పేస్తాడు. సో ఇది ఇద్దరం ఎక్కుదాం అనుకున్నాం కానీ పిల్లలతో ప్రాబ్లం అని ఎక్కలేదు. పిల్లలు భయపడతారు ఎందుకంటే ఇది అంత స్పీడ్గా తిరుగుతుంది. సో అందుకని ఎక్కలేదు. మా ఆయన ఒక్కడు ఎక్కేసాడు, అనిల్ ఒక్కడు ఎక్కాడు, అట్ లాస్ట్లో ఉన్నాడు, మీకు కనిపించదులే. తను ఒక్కడు ఎక్కాడు, నేను మాత్రం అస్సలు ట్రై చేయలేదు. ఎక్కుదాం అనుకున్నాను కానీ ఇద్దరు పిల్లల్ని ఎక్కడ వదిలేసి ఎక్కడికి వస్తుందని మేము అస్సలు ట్రై కూడా చేయలేదు ఇది. సో ఆ తర్వాత లాస్ట్లో పిల్లలు ఇది చూశారు, ఇది బాగుందిలే ఇది ఎక్కుతా అని అనుకున్నారు. సో అందుకని ఎక్కిపిద్దామని టూ త్రీ టైమ్స్ అడిగాను, ఎక్కుతారా మళ్ళీ భయపడొద్దు అంటే ఎక్కుతామని అన్నారు. సో లాస్ట్కి ఎక్కిచ్చేసాము. ఎప్పుడైతే అది తిరగడం స్టార్ట్ అయిందో కొద్దిగా భయపడ్డారు ఇద్దరు. కానీ ఏం కాదు, నేను అక్కడే ఉండి చెప్తున్నాను, ఏం కాదు, ఏం భయపడకండి, పక్కన వాళ్ళు లేరా, అది గట్టిగా పట్టుకోండి, ఏం భయపడకండి అంటే ఏం భయపడలేదు, మంచిగానే ఎక్కేసి మొత్తం ఫినిష్ చేశారు. అండ్ ఒకందుకు హ్యాపీ, ఇది ఎక్కినందుకన్నా చాలా హ్యాపీ. ఇది పెద్దవాళ్ళు ఎక్కనికి లేదు, ఇది జస్ట్ పిల్లలకే, అందుకని వాళ్ళిద్దరికే ఎక్కించాము. వాళ్ళు పిల్లలు కూడా మాకు రమ్మన్నారు కానీ మేము వద్దు ఇది చిన్న వాళ్ళదే అని మేము ఎక్కలేదు. సో ఇక్కడ ఫేమస్ భాగ్య భాగ్యశ్రీ బటాటా వడ అని ఉంటుంది నవీపేటది, చాలా టేస్టీగా ఉంటుంది భాగ్యశ్రీ బటాటా వడ అని. సో ఇక్కడ ఒక two batatas batata vada and కొద్దిగా పల్లీల కారం ఇస్తారు. సో చాలా బాగుంటుంది ఇది టేస్ట్. సో కానీ దీనికి ఫుల్ రష్ ఉంటుంది, ఎప్పుడు వెళ్ళినా కానీ ఫుల్ రష్ ఉంటుంది. ఇదే రామ్ ఇది మెయిన్గా సంక్రాంతి అప్పుడు రాంప్రసాద్ చూడా అని చాలా ఫేమస్ ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి.